చిలకలూరిపేట పట్టణం జాతీయ రహదారి ఓగేరుకు దక్షిణాన ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థానంలో దసరా నుండి సంక్రాంతి పండుగ వరకు మాల ధరించిన స్వాములకు, అయ్యప్ప స్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతున్నట్లు ఆలయ కమిటీ చైర్మన్ వెల్లంపల్లి రవిశంకర్ తెలిపారు. ఈ సందర్భంగా dnews ఆయన మాట్లాడుతూ దేవస్థానంలో మండల మహోత్సవ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నట్లు, అందులో భాగంగా ప్రతిరోజు లక్ష్మీ గణపతి హోమం వేద పండితులచే నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ హోమంలో దంపతులు పాల్గొంటున్నట్లు వివరించారు. దేవస్థానాన్ని నిత్యం అయ్యప్ప స్వామి భక్తులు, యాత్రికులు వివిధ ప్రాంతాల నుండి వచ్చి దేవస్థానంలో ఉంటున్నందున వారి సౌకర్యార్థం టాయిలెట్స్ సౌకర్యాన్ని, స్నాన గదులను అత్యంత ఆధునికంగా నిర్మించినట్లు తెలిపారు. వీరి నిర్మాణంతో భక్తులకు మరింత సౌకర్యంగా ఉంటుందన్నారు. దేవస్థానంలో ప్రతి బుధవారం అన్నదాన ప్రసాద వితరణ జరుగుతుంది అని తెలిపారు. కార్యక్రమంలో నాగబేరు జగన్మోహన్ రావు, సుబ్బారావు, ఆలయ అర్చకులు ఇంజనంపాటి సాయి కుమార్, పావులూరు లక్ష్మణ్, భక్తులు, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
స్వామి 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 హరిహరాసుతునే ఆపద్బాంధవనే కర్పూరజ్యోతి పరిమళ ప్రియునే.
యాయో కూడా యారా వచ్చా?
యో యో యా యో ఏ ఏ యో బాబీ.
యా.
చెయ్యేదంతా ఏం చేయడు, పొలం వేసుకోవడమే.
స్వామి అన్నదాన ప్రభువే, సర్వరోగ నివారణ మంత్రమూర్తియే, సర్వాపరాధ రక్షకనే, కన్నిమూల మహాగణపతివానే, పదినెట్టాంబడి అధిపతియే, జ్యోతి స్వరూపనే.
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప.
శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవస్థానం, చిన్న పుష్పలు, చిలకలూరిపేట, ఓంకార తీర్థమునకు దక్షిణం వైపున ఆశేష భక్తజన కోటికి కొంగు బంగారమై వెలుగొందుతున్న మన దేవాలయంలో మండల మహోత్సవం శబరిమలలో జరుగుతున్న విధంగా మండల మహోత్సవం నిర్వహించబడుతున్నది. అలాగే దసరా పండుగ నుంచి సంక్రాంతి వరకు కూడా దీక్షదారులందరికీ అన్నప్రసాద వినియోగం జరుగుతున్నది. అన్ని దీక్షల్లో ఉన్న వారికి కూడా మన దేవాలయంలో దసరా పండుగ నుండి సంక్రాంతి వరకు అన్నప్రసాద వినియోగం జరుగుతున్నది. అలాగే నవంబర్ 17 నుంచి మండల మహోత్సవ కాలం మందు నవంబర్ 17 నుంచి జ్యోతి వరకు మధ్యాహ్నం అన్నదానం, సాయంత్రం అల్పాహారం కూడా వినియోగం జరుగుతున్నది. ముఖ్యంగా స్వామివారికి శబరిమలలో జరుగుతున్న విధంగా అష్టాభిషేకములు, సప్తహారతులు, లక్ష్మీ గణపతి హోమం మరియు పుష్పాభిషేకం, పౌళింపు సేవ ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా శబరిమలలో ఏ విధంగా అయితే జరుపబడుతున్నావో అదేవిధంగా మన దేవాలయంలో జరుపబడుతున్నవి. లక్ష్మీ గణపతి హోమంలో రోజు నలుగురు దంపతులు పాల్గొనవచ్చు. మరి కొద్ది రోజులు మాత్రమే ఉంది, డిసెంబర్ 27 వరకే కొద్ది రోజులు మాత్రమే ఉంది. ఈ అవకాశం సద్వినియోగం చేసుకుని లక్ష్మీ గణపతి హోమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. అట్లాగే మన దేవాలయం అభివృద్ధిలో భాగంగా దీక్షదారులకు, వచ్చిపోయే యాత్రికులకు మరియు మండల కాలమంతా కూడా దీక్ష దేవాలయానికి వచ్చే భక్తులకు సౌకర్యార్థం నూతనముగా వారి యొక్క కాలకృత్యాల నిమిత్తం బాత్రూమ్స్ నిర్మించడం జరిగింది. ఈ యొక్క బాత్రూమ్స్ త్వరలోనే ప్రారంభించబోతున్నాము. చక్కగా ఆధునిక వసతులతో అత్యాధునికంగా ఏర్పాటు చేయడం జరిగింది. పైనుంచి వచ్చే యాత్రికులకు కూడా ఈ యొక్క అవకాశం చాలా ఉపయోగపడుతుంది. కనుక భక్తులందరూ కూడా ఈ విషయం తెలియజేస్తున్నాము. అలాగే అభివృద్ధిలో భాగంగా యాత్రికుల వసతి సౌకర్యం నిమిత్తం రూమ్స్ కూడా నిర్మించబోతున్నాము. కొంతవరకు పని పూర్తయింది, ఇంకా చాలా పని చేయాల్సింది. దాతల సహకారంతో మిగతా పని కూడా త్వరలో పూర్తి చేయగలుగుతాము. సదా మీ అందరి సహకారం కోరుతూ శ్రీ అయ్యప్ప స్వామి వారి యొక్క ఆశీర్వాదం యావత్ మంది ప్రజలకు ఉండాలని కోరుకుంటూ స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.
ఆ గ్యారెంటీ.
మధ్యలో ఒక డోర్ తీసి పర్యవేక్షిస్తున్నట్టు చూడండి, ఓపెన్ చేసి చూడండి.
చూద్దాం. ఎన్ని పిలిపించినా ఇక్కడ టైం పడుతుంది.